అందరికీ నమస్తేనుల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. డార్లింగ్ Prabhas అన్న మందిలో ఎక్కువ కనబడడు, ఏం మాట్లాడడు. సినిమా రిలీజ్ అయితే కూడా ప్రమోషన్లలో కూడా కనిపించడు. కానీ అసొంటి మనిషి ఇలా పెట్టిన ఓ పోస్ట్ ఇప్పుడు ఫ్యాన్స్ ను తెగ ఖుషి చేస్తాంది. ఇక లగ్గమే చేసుకోడన్న Prabhas అన్న లగ్గం చేసుకుంటుండ్రు అని ఫ్యాన్స్ అందరు తెగ మురుస్తుండ్రు. కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదంటారు కదా. అగో యాక్టర్ Prabhas అన్న కూడా కళ్యాణ గడియలు దగ్గర పడ్డట్టున్నాయి. ఈడికే 44 ఏండ్లు వచ్చినాయి. ఇక లగ్గం ఏం చేసుకుంటాడు, గట్లనే బ్రహ్మచారి లెక్కనే ఉండిపోతాడు కావచ్చు అని ఇంటోళ్ళ కంటే ఎక్కువ ఫ్యాన్సే బాధపడుతుండేది. కానీ ఇలా పొద్దుగాలనే Prabhas అన్న ఇన్స్టాలో పెట్టిన పోస్టు ఫ్యాన్స్ ఆగం చేసింది. Darlings finally very special person జీవితంలోకి ఎంటర్ కాబోతుంది, వెయిట్ చేయండి అనుకుంటా ఇన్స్టా స్టోరీ పెట్టిండు. ఖచ్చితంగా లగ్గం కుదిరినట్టున్నది, అందుకే ఇట్లా పెట్టిండు. ఆ వదినమ్మేవలో జల్దిన చెప్పన్నా అంతవరకు ఆగలేకపోతున్నాం అనుకుంటా ఓగలు. అబ్బా ఇప్పటికైనా అన్నకు జోడీ కుదిరింది, అన్న కూడా ఓ ఇంటోడు కాబోతుండు రోయ్ అనుకుంటా ఫ్యాన్స్ అంతా తెగ మురుస్తుండ్రు. ఇక ఇంకా కొంతమంది అయితే అన్నా నువ్వైతే మళ్ళీ అకౌంట్ హ్యాక్ అయిందని అందరిని ఆగం పట్టియావు కదా అని అనుమానం కూడా పడుతుండ్రు. ఇక Prabhas అన్న పెళ్లి గురించే పోస్ట్ పెట్టిండని మీడియా కూడా కోడైగుస్తుంది. మరి అన్న ఏలు పట్టుకొని తిరిగే అదినం ఎవలు, అలా కులమేంది, అలా గోత్రమేంది, ఏ పాటి కట్నం పోస్తుండ్రు, పెట్టుబోతలు ఏం పెడతాండ్రు, బంగారం ఏ పాటి పెడుతుండ్రు, పెండ్లు ఎప్పుడైతుంది, వరపూజ ఎప్పుడు పోస్తుండ్రు, పూలు పండ్లు ఎప్పుడైతాయి అన్న సంగతి అయితే ఇంకేం చెప్పలేదు. కానీ సంబంధం అయితే ధరింపైనట్టున్నది. మరి చూడాలి ఆ ముచ్చట కూడా ఎన్నడు చెప్తాడో.